అయితే చాలామందికి ఉండే ఫ్రస్ట్రేషన్ ఏంటంటే గాలి ఒకటి ప్రాణానికి ఏంటంటే గల్ఫ్ కంట్రీస్లలో దుబాయ్ కానీ బహ్రెయిన్ కానీ గల్ఫ్ కంట్రీస్లో అన్నిట్లో సౌదీ కానీ కువైట్ కానీ ఖత్తర్ కానీ ఎక్కడైనా కూడా కంపెనీస్ అనేవి కొన్నిట్లలో మంచిగా ఉండేవి ఉంటాయి, కొన్ని బేకారీ ఉంటాయి. సో కొన్ని టార్చర్ పెడుతూ ఉంటాయి. వాడు ఎంత కష్టపడ్డా వానితోని గుడ్డు చాకిరీ చేయించుకొని కూడా పైసలు అది సాలరీ లేట్ చేయడం, లేకపోతే సాలరీ కట్ చేయడం, చిన్న చిన్న మిస్టేక్స్ చేసినా కూడా. సో వానికి వచ్చే డబ్బులలో వాడు చేసిన దానికి ప్రతిఫలం ఉండకపోవడం. సో ఇప్పుడు చాలా అవుతుంది కదా. సో ఇలానే బ్లాగ్స్ చేసుకుంటా కానీ యూట్యూబ్ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంటారు కదా, మా కంపెనీ ఇట్లా ఉంది అట్లా ఉంది అని. వాని ఫ్రస్ట్రేషన్ వచ్చేసి సో ఆ కంపెనీ ఇట్లాంటిది అట్లాంటిది, మా డబ్బులు ఇయ్యది అది ఇయ్యది ఇది ఇయ్యది, లేకపోతే వాని కోపం ఫ్రస్ట్రేషను జెన్యూనే కానీ వాడు ఇట్లనే సోషల్ మీడియాలో పోస్ట్ చేసిండు అనుకోరి, అప్పుడు ఏమైతే తెలుసా, ఆ కంపెనీ వానికి తెలిసిందనుకో వాడు లీగల్ యాక్షన్ తీసుకుంటాడు. సో నా కంపెనీకి పరువు నష్ట దావం ఎత్తాడు. ఓకే, మన ఇండియాలో ఎక్కడ అంటే ఎంతో కొంత ఇచ్చో లేకపోతే ఏదో నడుతుంది, ఇక్కడ అట్లా ఉండదు. నువ్వు లాయర్ను పెట్టుకోవాలంటే నువ్వు ఈ ఆస్తులు అమ్ముకున్నా కూడా నువ్వు ఆ కేసు నుంచి బయట రాలేవు తెలుసా. ఆ వాయిదాలు వాయిదాలకే నీకు చచ్చిపోతావు. ఆ వాయిదాలలో కూడా ఒకవేళ వాడు ఏం చేస్తాడు తెలుసా, ఇప్పుడు నువ్వు ఇదే వీడియో తీసి పెట్టినావు, సో అండ్ సో కంపెనీ ఇట్లా నన్ను టార్చర్ చేస్తుంది, అది నా పరువు పోయింది, నా ఇజ్జత్ పోయింది, నా కంపెనీ రెప్యుటేషన్ పోయింది, సో నాది ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న కంపెనీ సో అండ్ సో అని పెడుతుంటారు. సో దానివల్ల వాళ్ళకి అది కూడా నిజమే కదా అని చెప్తుంటారు అన్నట్టు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఎవిడెన్స్ ఏంటిది మరి నీ కంపెనీకి ఇట్లా అని కానీ వాడు వీడియో చూపిస్తాడు. చూపించినాక వాళ్ళకి ఓకే వాడిని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసినారంటే వాడు రిమాండ్ పంపిస్తారు. రిమాండ్ అంటే అదే జైల్లో ఉన్నాడు, వానికి ఛాన్స్ వస్తుంది చెప్పుకోవడానికి. ఛాన్స్ ఎప్పుడు వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ వాయిదాకి వచ్చినప్పుడు మళ్ళీ వాడికి చెప్పాలి. ఓకే, నీకు ఆ లాంగ్వేజ్లో దరిద్రం కొద్దీ వాళ్ళకి లాంగ్వేజ్ రాకపోయినా, నీకు లాంగ్వేజ్ రాకపోయినా, అరబిక్ రాకపోయినా, సో వాళ్ళకి మెయిన్ అరబికే. సో నీకు అరబిక్ ఐడియా ఉంటే మాట్లాడచ్చు, లేకపోతే ట్రాన్స్లేటర్ అని పెడతారు. ట్రాన్స్లేటర్ పెట్టినప్పుడు ఏమవుతుంది, సో వానికి నువ్వు చెప్పే లాంగ్వేజ్లో కొంచెం డిఫరెన్స్ వచ్చిన చెప్పడానికి వానికి అర్థం కాకపోయినా వీడిని నీకు ట్రాన్స్లేటర్ సగం అర్థమై వానికి సగం అర్థమైంది అనుకోరి. వీడేం చెప్తాడు, వీడు ఎప్పుడు ఫుల్ మ్యాటర్ చెప్తాడు, వాని బాధ సో సో ఇట్లా జరిగింది అని చెప్తే వీడు ఈయనకి చెప్పేసరి లోపల మధ్యలో మ్యాటర్ వానికి అర్థం కాకపోయినా వాడు సగం అర్థమైంది, వీనికి అర్థమైంది వానికి చెప్పలోపు అది సగం బీక్తుంది. సో దానివల్ల ఏమవుతుంది, అది ఎటు కాకుండా పోతుంది. అప్పుడు వాడు కేసు అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. సో అందుకే ఆవేశపడిపోయి ఇట్లా అట్లా అని ప్రాబ్లం ఉంటే చెప్పుకోరు, కానీ ఫలానా కంపెనీ సో అండ్ సో అని నేమ్ పెట్టేసి మెన్షన్ చేసో, లేకపోతే దాని ఫోటోలు పెట్టో, లేకపోతే కంపెనీలో జరిగేటి ఇట్లా జరుగుతున్నాయి నువ్వు ఇచ్చినా కూడా కలాస్ అవుతుంది మీ లైఫ్. సో అనవసరంగా ఆవేశపడకుర్రి. ఏమన్నా ఉంటే దానికి సంబంధించిన లేబర్ మినిస్ట్రీ ఉంటుంది, లేకపోతే చాలా ఉంటాయి, ఇండియన్ ఎంబసీస్ ఉంటాయి, వాటిలోకి చెప్పుకోండి ఇలా ఇలా అని. అంతేగాని డైరెక్ట్గా మాత్రం చేయకూడదు. సో కొంత కింద మీద అయినా కూడా లైఫ్ షేక్ అయిపోతుంది.